Ova duša nema ton, ova duša nema ton, crne zore sve će gore.
అనే ఎవరిది?
Desperado, desperado. In this together we live or we die.
Thank you so much and time ఇచ్చినందుకు.
Thank you so much నన్ను పిలిచినందుకు.
కిరాక్ పోరుస్తే సైట్ మార్, ఖతర్నాక్ బీట్ వస్తే స్టెప్ మార్, స్టెప్ మార్, స్టెప్ మార్.
మిమ్మల్ని చూస్తే ఫారెన్ అమ్మాయిలా ఉన్నారు. వాళ్ళంటారు, ఆటగాళ్ళందరూ అంటారు ఫారెన్ గుంటని.
<laughs> అదే ఇది అనేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒక రోజు నేను రోడ్ మీద నడుస్తున్నాను, ఇద్దరు అబ్బాయిలు, ఒరే చూడరా ఫారిన్ గుంట.
ఒక మాట వచ్చింది, నేను కూడా విన్నాను. అమ్మాయి చాలా డ్రంకరు, సో ఏదో డ్రగ్స్ తీసుకుంటుంది, చాలా ఎక్కువ డ్రింక్ చేస్తూ హస్బెండ్ని వేధిస్తుంటుంది అని విన్నాం.
రాత్రి పడుకునే ముందు పొద్దున్న లెగిసి మళ్ళీ డ్రింక్ చేసేదాన్ని. 1 year నా లైఫ్లో అసలు నేను ఏం చేయలేదు, ఫుడ్ కూడా తినలేదు, నేను ఓన్లీ డ్రింక్ చేసేదాన్ని.
సో అంటే ఈ టైప్లో కూడా అమ్మాయి మోడలింగ్కి వెళ్ళాలంటే ఇంకొకరి దగ్గర ఉండాల్సి వస్తుంది అని విన్నాం.
ఇది నిజమే.
Hi viewers, welcome to Hit TV. నేను మీ రాజేష్. సో ఈరోజు మనతో పాటు ఒక బ్యూటిఫుల్ మోడల్ అయితే ఉన్నారు. సో మోడల్ అనగానే మనకి చాలా డౌట్స్ వచ్చేస్తాయి కదా, అసలు ఏంటి, ఎందుకు ఇలా ఈ ర్యాంప్ వాక్లు అంటారు, ఇవి అంటారు. నాకు చాలా అయితే డౌట్స్ ఉన్నాయి, బట్ అందులో కొన్ని డౌట్స్ తీసుకుందాం. ఈ మధ్యకాలంలో అమ్మాయి చాలా ఫేమస్ అవుతుంది, సో అందుకని తీసుకొచ్చేసా ప్రీతి గారిని. సో ప్రీతి గారు హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి రాజేష్ గారు, నేను చాలా బాగున్నాను, మీరు?
Super, and thank you so much and time ఇచ్చినందుకు.
Thank you so much నన్ను పిలిచినందుకు.
And congrats, ఏదో కప్పు వచ్చిందంట కదా,
Thank you. <laughs> అవునండి, Mrs Cosmic Universe, అది దుబాయ్లో జరిగింది, దాంట్లో నేను విన్నర్ అయ్యాను.
ఏంటది? Mrs oh super, సూపర్. సో ఇండియా పరువు నిలబెట్టారు అయితే.
అవునండి.
నాకు డౌట్ యాక్చువల్లీ, మీరు బిఫోర్ ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పాను, మిమ్మల్ని చూస్తే ఫారెన్ అమ్మాయిలా ఉన్నారు, వాళ్ళంటారు ఆటగాళ్ళందరూ అంటారు ఫారెన్ గుంటని.
<laughs> అదే ఇది అనేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒక రోజు నేను రోడ్ మీద నడుస్తున్నాను, ఇద్దరు అబ్బాయిలు, ఒరే చూడరా ఫారిన్ గుంట. <laughs> నేను వెళ్ళి ఆగి, ఒరే ఫారిన్ కాదురా తెలుగు.
వాళ్ళ తెలుగు.
సో వైజాగ్, వైజాగ్ కదా?
వైజాగ్.
అంటే పుట్టింది?
పుట్టింది వైజాగ్, పుట్టి పెరిగింది వైజాగ్.
ఓకే.
కాలేజ్ వరకు వైజాగే జరిగింది.
సూపర్.
దాని తర్వాత యాజ్ ఎ ఎయిర్ హోస్టెస్ పనిచేశాను సౌదీ అరేబియన్ ఎయిర్లైన్స్తో. సౌదీలో కొన్నేళ్ళు ఉన్నాను, వరల్డ్ మొత్తం తిరిగాను. ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను.
సో ఇక్కడ పుట్టినా అక్కడక్కడ తిరగడం వల్ల ఆ పోలికలు వచ్చినట్టున్నాయి.
అవును.
సో నిజంగా అంటే ఒక తెలుగు అమ్మాయి అయ్యుండి నేను తెలుగు అమ్మాయిని రా స్వామి అని చెప్పుకునే పరిస్థితికి వచ్చింది కదా.
<chuckles> వచ్చింది.
అంటే మీరే కాదు, బిఫోర్ ఒక ఇద్దరు ముగ్గురు యాక్టర్లు కూడా. సో అంటే ఆ ఫేస్ కట్ అవన్నీ మీలో అలా ఉండడం వల్లే అంటారా?
ఏమో అలా దేవుడిచ్చారు. <laughs> ప్లస్ మా మమ్మీ డాడీ జీన్స్.
అంతే.
<chuckles>
సో ఎలా ఉంది లైఫ్?
లైఫ్ బానే ఉంది. కొంచెం బిజీగా ఉంటది.
యాహ్!
ఎందుకంటే నేను దుబాయ్‌లో రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాను.
అవునవును. అదే.
సో, ఇక్కడ కొన్ని ఇంటర్వ్యూస్, నా ఫేమ్ కూడా వదులుకోలేను. అందుకే ఇక్కడికొచ్చి నా ఇంటర్వ్యూస్, ఏదైనా యాడ్ షూట్స్ ఉంటే చేసుకొని మళ్ళీ దుబాయ్‌కెళ్ళి నా పని చేసుకుంటూ ఉంటాను.
షూట్స్.
నేను ఇంత ఫ్రీక్వెంట్‌గా రావచ్చు ఎందుకంటే నా జాబ్ సాలరీ బేస్ కాదు.
హ్మ్.
It's only commission base.
అవును.
So, నాకు ఈజీగా కొంచెం ట్రావెల్‌కి ఈజీ ఉంటది.
హ్మ్. జనరల్‌గా దుబాయ్ ఎళ్తే డబ్బులు చాలా సంపాదించొచ్చంటారు.
హ్మ్.
మీరు దుబాయ్‌లోనే బిజినెస్ చేస్తారు.
హ్మ్.
ఇచ్చే పొజిషన్‌లో ఉన్నారు చాలా వరకు.
అవును.
సో ఎన్ని లక్షలు సంపాదించారు?
అవును.
కోట్లేనా?
<laughs> జిప్.
<laughs> అలాంటివన్నీ చెప్పకూడదు.
<laughs> చెప్పకూడదు.
సో ఓకేనా? పోనీ ఫైనాన్షియల్‌గా ఫుల్ సెట్టా?
అవును.
అంటే ఎక్కువగా దుబాయ్‌లో గోల్డ్‌కి ఇవి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారంటారు.
హ్మ్.
మరి మీరేమి అలాంటివి పెట్టుకోలేదు. ఏమని ఇన్‌కమ్ టాక్స్?
నేను పెద్ద diamond fan.
Okay.
Gold fan కాదు.
ఓకే. ఇంకా దానికన్నా బెస్ట్.
కానీ ఎప్పుడైనా ఒకవేళ పెళ్లి చేసుకోవాలి అనుకుంటే, అదైతే 90% ఛాన్సెస్ నో.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అనుకుంటే అప్పుడు కొంటా.
హ్మ్. ఎందుకని నో? 90% ఛాన్స్ నో అని ఏంటంటే?
అంటే ఆల్రెడీ జరిగింది పెళ్లి ఒకసారి.
హ్మ్.
ఇంకా డివోర్స్ అయింది.
ఈ టాపిక్ ఆల్రెడీ విన్నాను. సో దాని గురించి నేను అడక్కముందే మీరు చెప్పేస్తుంటారు.
హ్మ్.
సూపరు.
<chuckles>
సో అంటే పెళ్లి అయిపోయింది అండ్ డివోర్స్ అయిపోయి అని విన్నాం కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ అంటే ఏంటి, ఎందువల్ల డివోర్స్ అవ్వాలి? ఎందుకంటే పెళ్ళి అనేది చాలా గ్రేట్, గొప్ప.
హ్మ్.
సో దాని నుండి మళ్ళీ బయటకు వచ్చేయడం అనేది చాలా చాలా మంది బయట అటు ఇటు మాటలు కూడా అంటారు. సో ఎందుకు మీరు డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది?
అవును. డివోర్స్ ఏంటంటే నేను నా ఎయిర్‌లైన్స్ జాబ్ మానేసి నేను సాక్రిఫైస్ చేసి పెళ్లి చేసుకొని హౌస్ వైఫ్ అయిపోయాననమాట.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నన్ను ఇంట్లో ఉంచి వేరే అమ్మాయితో తిరగడం.
హ్మ్.
సో, నా సాక్రిఫైస్‌కి అక్కడ నాకు వాల్యూ కనిపించలేదు.
వాల్యూ లేదు. ఓకే.
సో, నేను నా రెస్పెక్ట్ గురించి రిలేషన్ నుంచి బయటకొచ్చాను. అవును, డివోర్స్ ఈజీ కాదు.
హ్మ్. హ్మ్.
చాలా మంది చాలా మాటలన్నారు.
హ్మ్.
నా గురించి కూడా.
కాదు. అప్పుడు ఒక మాట వచ్చింది. నేను కూడా విన్నాను.
హ్మ్.
<clears throat> అమ్మాయి చాలా డ్రంకరు.
హ్మ్.
సో, ఏదో డ్రగ్స్ తీసుకుంటది. చాలా ఎక్కువ డ్రింక్ చేస్తూ హస్బెండ్‌ని వేధిస్తుంటది అని విన్నాం.
హ్మ్. హ్మ్. ఆ!
వచ్చాయి ఆ రూమర్స్ కూడా వచ్చాయి కదా!
నాకొచ్చే చాలా రూమర్స్ వచ్చాయి.
హ్మ్.
అవును. నేను డ్రింక్స్ చేసేదాన్ని.
<clears throat>
నా హస్బెండ్ నుంచి విడిపోయాక ఆ బాధని తట్టుకోలేక దేవదాస్ టైప్స్ <chuckles> అయిపోయాను.
హ్మ్.
అంటే నేను తెలివేసుంటే, సెన్సెస్‌లో ఉంటే నాకు కష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కష్టం తగ్గాలని నేను చాలా ఎక్కువ డ్రింక్ చేసేదాన్ని. ఆల్మోస్ట్ రాత్ర పడుకునే ముందు, పొద్దున్న లెగిసి మళ్ళీ డ్రింక్ చేసేదాన్ని. కానీ డ్రగ్స్ అన్న విషయం అది రూమర్.
హ్మ్. హ్మ్.
నేనెప్పుడూ డ్రగ్స్ చేసుకోలేదు.
హ్మ్.
నేనెప్పుడు చేయను కూడా. ఎందుకంటే నాకు ముందు తెలిసేవాళ్ళు డ్రగ్స్ చేసి ఓవర్ డోస్ అయ్యి చనిపోయారు.
హ్మ్. హ్మ్.
సో, అది చాలా పెద్ద ట్రామా. అంటే నా ఫ్రెండ్స్ అలా చేసి చనిపోవడం అంటే మనం మనల్ని ప్రేమించకపోతే అలాంటివి చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో, నాకు నేనంటే చాలా ఇష్టం.
ఓకే.
నేను నన్ను హర్ట్ చేసుకోనెప్పుడు.
హ్మ్. సో, డ్రగ్స్ అలాంటివైతే తీసుకోలేదు. సో ఆ!
ఇంకెప్పుడు తీసుకోను కూడా లైఫ్‌లో.
డ్రింక్ మానేసారా పోనీ?
అప్పుడప్పుడు కొంచెం వైన్ స్కిన్ గురించి.
హ్మ్. ఓకే.
ఆ!
సో, అంతేగాని అంత లేదు.
హుహు.
అంటే డిప్రెషన్‌లోకెళ్లారు బాగా.
1 ఇయర్ నా లైఫ్‌లో అసలు నేను ఏం చేయలేదు.
హ్మ్.
ఫుడ్ కూడా తినలేదు. నేను ఓన్లీ డ్రింక్ చేసేదాన్ని.
హ్మ్.
ఫుడ్ ఉంటే తినేదాన్ని, లేకపోతే అలా పడుకునే ఉండేదాన్ని.
హ్మ్.
మా మమ్మీ, డ్యాడీ చాలా భయపడ్డారు.
హ్మ్.
నేను సూసైడల్ థాట్స్ వచ్చేవి.
హ్మ్. ఏమైపోద్దో హ్మ్.
ఏమవుతదో! కానీ అదొక ఫేజ్ అందరి లైఫ్‌లో.
అవును. అవును.
ఆ ఫేజ్ వల్ల నేనిప్పుడు దాన్ని యాస్ ఏ రివెంజ్‌గా తీసుకొని సక్సెస్ వైపు వెళ్తున్నాను.
హ్మ్. అంటే డిప్రెషన్‌కెళ్ళినంతగా ఏం జూసారు? అంటే జనరల్‌గా ఒక అమ్మాయితో తిరుగుతుంది ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు మా హస్బెండ్ అంటే జస్ట్ కౌన్సెలింగ్ ఇస్తాం, లేకపోతే ఏదో ఒకటి చెప్తారు, ఇలా ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
బట్ మనం డిప్రెషన్ వరకు ఎళ్ళామంటే అవతల వ్యక్తి ఇంకొక అమ్మాయితో గాని, అబ్బాయితో గాని ఫిజికల్‌గా గాని కలిస్తే మనకు ఆ థాట్‌ని తట్టుకోలేక ఎళ్తారు.
హ్మ్.
సో, మీరు అలాంటిదేమైనా చూసారా?
ఫిజికల్ ఇంకా అమ్మాయితో ఆయన ఎమోషనల్‌గా అటాచ్ కూడా అయిపోయారు.
<clears throat> హ్మ్.
సో, నేనేంటంటే అప్పుడు కొంచెం లావు అయిపోయాను. హౌస్ వైఫ్‌గా అయిపోయి, నేను నన్ను ప్రేమించడం మర్చిపోయాననమాట. నేను 90 కిలోస్ అయిపోయినప్పుడు. సో, ఆంటీ లాగా కనిపించడం స్టార్ట్ అయిపోయాను యంగ్ ఏజ్‌లో కూడా.
హ్మ్.
సో, నాకు తెలిసి అది నా తప్పవ్వచ్చు. కానీ ఒకళ్ళు గాని ఒకళ్ళని ప్రేమిస్తే ఫిజికల్ అపియరెన్స్ ఎప్పుడు మ్యాటర్ కాకూడదు.
హ్మ్.
ఇప్పుడు నాకు నా హస్బెండ్ మనస్సు నచ్చాలి. ఆయన ఎలా కనిపిస్తే ఇప్పుడు బ్యూటీ ఉంటది. రేపు లేకపోవచ్చు.
ఉండదు కూడా.
అవును. సో, ఆయన నన్ను యాస్ ఎ ఔటర్ పర్సన్ చూసారేమో. నా లుక్స్‌ని చూడలేదేమో. So, it's okay.
Okay. సరే, అక్కడి నుండి వచ్చాక అంటే మీరు అనుకున్నారా? నేను లావుగా ఉండడం వల్లే అతను నన్ను ఇలా రిజెక్ట్ చేశాడు. నేను మళ్ళీ తగ్గాలి, డైట్ చేయాలి అనుకుంటేనే ఇలా తయారైనారా?
అవును.
నిజంగా?
నేను అనుకున్నాను. ప్లస్ చాలా మంది నాకు నా ఫ్రెండ్స్‌లోనే చెప్పారు.
హ్మ్.
అంటే ప్రీతి, ఒక నిజం మాట చెప్తాను.
హ్మ్.
అబ్బాయిలు వైఫ్ లావయిపోతేనే వేరే అమ్మాయిల దగ్గరికెళ్తారు. అప్పుడే జరుగుతది ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో, అది నాకు చాలా హిట్ అయింది. అంటే నేనేమనుకున్నానంటే నా హస్బెండ్‌కి నేను యాస్ ఎ పర్సన్ ఇష్టం.
హ్మ్.
నేనెప్పుడూ అనుకోలేదు నేను లావు అయిపోవడం వల్ల నా లైఫ్‌లో ఇలా మొత్తం టర్న్ అయిపోద్ది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దాని తర్వాత ఫిట్‌నెస్ ఏదైతే స్టార్ట్ చేశానో అప్పుడు 2015లో ఇప్పుడు వరకు నేను జిమ్ వదలను.
హ్మ్. మరి మీరు చెప్తుంటే నాకు అంటే మీ మాటల్లో నాకు కొంచెం జెన్యూనిటీ అర్థమవుతుంది. బట్ మీ మీద రూమర్ అయితే ఎందుకు అలా వచ్చింది? ఆవిడ వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుంది. తాగిన తర్వాత ఎలా ఉంటదో తెలీదు.
హ్మ్.
సో, బాయ్స్‌తో సమ్ ఎక్స్, సమ్ ఎక్స్‌లా ఉంటారు అని ఇలాంటి రూమర్‌లు ఎందుకొచ్చాయి? ఎంత హస్బెండ్ అనే వ్యక్తులు అలా పెట్టరు కదా!
అవును.
సో, ఏదో అంటారు నిప్పు లేనిదే పొగరాలదని. ఎందుకు అంత రూమర్‌లొచ్చాయి?
ఇప్పుడు ఇండియాలో ఏంటంటే అబ్బాయిలు ఏం చేసినా తప్పు కనిపించదు.
హ్మ్.
అమ్మాయిలు ఏదైనా చిన్న తప్పు చేసుకుంటే దాన్ని పెద్ద నిప్పుని అగ్గిగా చూపిస్తారు.
హ్మ్.
సో, నేను డ్రింక్ చేసేదాన్ని. దాన్నే పట్టుకొని ఎఫైరు ఇవి అవి అన్నీ చాలా రూమర్స్ వచ్చాయి. ఆర్ మేబీ డివోర్స్ అప్పుడు నాకేదైనా యాలిమనీ ఇవ్వాలేమో, డబ్బులు ఇవ్వాలేమో, నన్ను కిందగా చూపెడితే దాన్ని అవాయిడ్ చేయొచ్చని చెప్పుంటాడు.
హ్మ్. హ్మ్.
So
okay.
it's okay. అంటే నాకు తెలుసు, మా పేరెంట్స్‌కి తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్‌కి నేనేం ఏంటని.
మీరేంటనేది. హ్మ్.
ఇప్పుడు మీ హెల్ప్ ద్వారా నేను చెప్పుకోగలుగుతున్నాను మొత్తం వరల్డ్‌కి నేనేంటని.
హ్మ్. అవును. అవును.
సో
అంటే కొంతమంది అంటారు ఏదో don't judge a book a cover అన్నట్టు.
అవును.
మనిషిని చూసి జడ్జ్ చేసేస్తారనమాట.
అవును.
సో, మీరు యాస్ ఎ మోడల్ కాబట్టి మీ లుక్ అలా ఉండకపోతే అది అలా ఉండాలి, అది తప్పదు.
అవును.
బట్ అది చూసి చాలా మంది జడ్జ్ చేసేస్తారు కదా!
అవును.
సో, రైట్, ఇప్పుడు మోడల్‌గా వెళ్దాం. మోడల్ దగ్గరికి. అసలు మోడల్ అంటే, మోడలింగ్ అంటేనే చాలా కాంపిటీషన్ ఫీల్డ్.
అవును.
సో, ప్రతి అమ్మాయి ఇంకా మోడల్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా చాలా విధాలుగా ట్రై చేస్తారు.
అవును.
సో, మీరు స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఒక మంచిగా వెళ్దామని వెళ్ళారు, ట్రై చేశారని తెలుసు. బట్ ఈ వేలో కూడా వేరే వ్యక్తులు తగులుతారు. సో అంటే ఈ టైప్లో కూడా అమ్మాయి మోడలింగ్కి వెళ్ళాలంటే ఇంకొకరి దగ్గర ఉండాల్సి వస్తుంది అని విన్నాం.
ఇది నిజమే.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ఏళ్ళ ముందు నాకు ఒక మూవీ ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను ఫొటోస్ పంపించాను.
హ్మ్.
నా ఫొటోస్ సెలెక్ట్ అయ్యాయి. నన్ను రమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
నేను వైజాగ్ నుంచి హైదరాబాద్కి వచ్చాను ఆడిషన్ ఇవ్వడానికి.
హ్మ్.
సో ఆడిషన్లో నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగారంటే, మేడం అక్కడ నిల్చోండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నిల్చున్నాను.
హ్మ్.
మీ టాప్ తీయండి, మీ ఫిగర్ చూడాలి అన్నారు.
హ్మ్.
సో నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు నా ఫేస్ బాగుంటే ఓకే, సెకండ్ మీరు నా యాక్టింగ్ చూడాలి కానీ నన్ను టాప్ తీయమని అనకూడదు.
హ్మ్.
ఓకే, ఫిగర్ ఇంపార్టెంట్, అలాంటప్పుడు అనాలి, మీరు సాడీ కట్టుకుని రండి, లేకపోతే ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే మీ యాక్టింగ్ చూపెట్టండి. సో అది నాకు నచ్చలేదు. అప్పుడు నేను అనుకున్నాను ఇండస్ట్రీ నాకు కాదు అని.
హ్మ్.
ఇది వదిలేసి నేను ఎయిర్లైన్స్ వైపు వెళ్ళిపోయాను.
హ్మ్. అంటే డైరెక్టర్ అన్నారా? లేకపోతే ఎవరైనా అసిస్టెంట్ డైరెక్టర్‌లా?
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు.
అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు. అదే మీరు అడిగారా ఎందుకు అని? లేకపోతే ఏమైనా తీసి చూపించారా?
లేదు, నేను తీసి చూపెట్టలేదు.
ఆ!
నాకు వద్దండి, thank you so much sir, మీరు నా యాక్టింగ్ చూస్తారని నేను ఇంత దూరం నుంచి వచ్చాను.
హ్మ్. హ్మ్. యాహ్!
అది కూడా మా మమ్మీ ముందు అన్నారు.
అబ్బా!
సో <chuckles> నాకు ఇంకా దాని తర్వాత వచ్చి
అంటే అక్కడ మీకు సంబంధించిన మమ్మీ, డాడీ ఎవరో ఉన్నప్పుడు అంటే అలాంటి టైంలో కూడా అలాగే ఎందుకు అన్నారు అసలు? అంటే అక్కడ <smacks lips> వేరే ఉద్దేశం కూడా ఉండదు కదా! సో, అలా అనేటప్పుడు మీరు ఏం చెప్పలేదా?
నేను అన్నాను, సార్ ఇలా అయితే నా వల్ల కాదు, మీరు యాక్టింగ్ స్కిల్స్ చూస్తారేమో అనుకున్నాను, thank you so much మీరు పిలిచినందుకు అని నేను వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ వాళ్ళతో గొడవ పెట్టుకుని, నాకు హైదరాబాద్లో అప్పుడు ఎవరూ తెలీదు, గొడవ పెట్టుకుని ఏదైనా మేమిద్దరం ఫీమేల్స్ వచ్చాము.
హ్మ్. అవునవును. లేడీస్.
సో అందుకే మంచిగా చెప్పి కట్ చేయడం బెటర్ అని మంచిగా చెప్పి నేను బయటకు వెళ్ళిపోయాను.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ దొరికిందని నేను మాట్లాడుతున్నాను దాని గురించి.
హ్మ్. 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 ఆ తర్వాత ఎప్పుడు మరి ఇండస్ట్రీ వైపు అడగలేదా ఇంకేమేం ఛాన్సెస్?
లేదు, దాని తర్వాత మొత్తం నేను జాబ్లో బిజీ అయిపోయాను.
హ్మ్.
దాని తర్వాత మ్యారేజ్, దాని తర్వాత ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇప్పుడు వరల్డ్ చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయిలు దొరకడం పెద్ద విషయం కాదు, అమ్మాయిలు ఈజీగా దొరుకుతారు.
హ్మ్. అవును. అవును.
అప్పుడేమో అమ్మాయిల్ని ఇలా యూజ్ చేయడం ట్రై చేసేవారు, మూవీలో ఛాన్స్ ఇస్తానని యూజ్ చేయడానికి ట్రై చేసేవారు.
హ్మ్. అవును.
ఇప్పుడు వరల్డ్ ఈజీ, ఇప్పుడు టాలెంట్ని చూస్తారు.
అవును.
సో టాలెంట్ దొరకడం కష్టం. అందం దొరికేస్తది, అమ్మాయి దొరికేస్తది, డబ్బులు దొరికేస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాలెంట్ కష్టం. సో, ఇప్పుడు people are looking into talent అనుకుంటాను.
హ్మ్. సో, మరి అది ఇప్పుడు ట్రై చేస్తున్నారా?
ట్రై చేస్తున్నా.
సో, అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కొంతమందికి ఇలాంటి మాటలు వస్తున్నాయి. ఇలాంటి ఫేస్ చేసామంటారు.
హ్మ్.
మేము అడుగుతుంది కూడా మీలాంటి వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి ఇంకొంతమందిని కూడా అడుగుతుంటాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని మేము ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
లేదు.
అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు ఇదే మ్యాటరు మీ మోడలింగ్‌లో కూడా ఉంటదని విన్నా.
లేదు. హ్మ్.
సో, అంటే కొత్తగా వచ్చే మోడల్స్‌కి ఛాన్స్ రావాలన్నా, వాళ్ళు టాలెంట్ చూపించుకోవాలన్నా డౌన్‌లో ఇలాంటి ఫేస్ చేస్తూ వస్తారని విన్నా. అవునా?
లేదు. ఇప్పుడైతే అలా లేదు.
హ్మ్.
ఇప్పుడు మోడలింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి.
హ్మ్.
ఛాన్స్ దొరకాలంటే ఒక 10 lakhs, 20 lakhs deposit చేయాలి.
హ్మ్.
సో, అప్పుడు మీకు ఛాన్స్ వస్తది.
ఓకే.
సో, ఇప్పుడు it's all about money.
Money.
హ్మ్.
So, అది మాత్రం కరెక్టే.
హ్మ్.
ఎందుకంటే చాలా చూస్తున్నాం.
హ్మ్.
అండ్ దుబాయ్ అంటే ఎక్కువగా మాకు దుబాయ్ ఎళ్తే డబ్బులు సంపాదిస్తారా, కోట్లు సంపాదిస్తారా అంటారు.
హ్మ్. హ్మ్.
ఒకవైపున.
హ్మ్.
ఇంకొక వైపున కొన్ని సినిమాల్లో చూపిస్తారు దుబాయ్‌కి అమ్మాయిల్ని అమ్మేస్తారు, అమ్మాయిల్ని తీసుకెళ్తారు ఇలా అని.
హ్మ్. హ్మ్.
సో, ఏంటి అసలు దుబాయ్ మీకు తెలిసిన దుబాయ్ ఏంటి? ఇప్పుడు చూపిస్తున్న దుబాయ్ ఏంటి?
సో, నాకు తెలిసిన Dubai as a real estate నేను అక్కడ పని చేస్తాను.
హ్మ్.
అక్కడ మంచి మంచి అమ్మాయిలుంటారు.
హ్మ్.
అంటే ఫారినర్సు అక్కడ మన ఇండియన్స్‌ని ఎళ్లి అమ్మినా ఎవరు కొనరు.
హ్మ్.
సింపుల్ అది.
ఓకే.
సో, ప్లస్ అక్కడ అమ్మాయిలకి ఒకవేళ ఎవరైనా నచ్చితే they will go. అది కామనే అక్కడ.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడి నుంచి అవును. ఒకప్పుడేమో ట్రాఫికింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు 20 ఇయర్స్ క్రితం ఉండేది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అవన్నీ లేదు.
హ్మ్.
Dubai is one of the safest cities in the world and అక్కడ ఉన్న బ్యూటీ అసలు ఎక్కడా లేదు.
హ్మ్.
సో, ఆళ్ళకి వేరే కంట్రీ నుంచి అమ్మాయిలు కొనే అవసరమే లేదు.
హ్మ్. ఇప్పుడు అక్కడున్న బ్యూటీ అంటారు అమ్మాయేనా? లేకపోతే లొకేషన్‌లు అంటారా?
అమ్మాయిలే.
ఆ అమ్మాయిలే కదా!
ఆహా! అమ్మాయిలే.
సో, మీరు ఎప్పుడెళ్తారో చెప్తే టికెట్ బుక్ చేసుకుంటాం.
<laughs> ఆ!
దుబాయ్ కొంచెం బావుంటది.
సరే.
అండ్ రైట్ అంటే మీరు ఓకే. మోడల్‌గా ఉన్నారు. ఇండస్ట్రీలో చూసారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అది కూడా దుబాయ్‌లో చేస్తున్నారు.
హ్మ్.
జనరల్‌గా ఇండియాలో ఒక అమ్మాయి రియల్ ఎస్టేట్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి.
అవును.
సో, అలాంటిది వేరే దేశం వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తారంటే ఏంటి మీ గట్స్? ఎందుకు చేయాల్సొచ్చింది?
నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే నేను ఇండియాలో కూడా ఒక 3, 4 మంత్స్ రియల్ ఎస్టేట్ చేశాను.
హ్మ్. హ్మ్.
కంపెనీ పేరు తీసుకోను.
హ్మ్.
ఆ కంపెనీ సమ్ ఎక్స్.
సమ్ ఎక్స్. హ్మ్.
ఆ కంపెనీ ఏం చేసేదంటే నేను ఫోన్ చేసి చేసి కన్విన్స్ చేసి మనుషుల్ని ఎవరినైనా తీసుకొస్తే కొనడానికి కన్విన్స్ చేస్తే ఆళ్ళేమో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవారు.
తీసుకోవచ్చు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నా కమిషన్ ఇచ్చేవారు కాదు.
హ్మ్.
ప్లస్ ఆయనిల్లే ఒక ముగ్గురు, నలుగురు పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు.
హ్మ్.
సో, ఇంత ఫ్రాడ్ జరుగుతది ఇండియాలో.
అబ్బా!
దాంట్లో నేను ఫేస్ అన్నమాట. వాళ్ళు నన్ను నమ్మేసి ఇల్లు కొనడానికి వచ్చారు.
అంతే. అంతే కదా! ఎవరైనా.
ఇప్పుడు వచ్చి నన్నే పట్టుకుంటారు.
హ్మ్.
సో నాకు ఇలాగా రిస్కీ ఫీల్డ్లో వద్దు.
హ్మ్.
దుబాయ్లో అంతా రియల్ ఎస్టేట్ మొత్తం గవర్నమెంటే మానిటర్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు డబ్బులు పంపించిన ఇల్లు కొనడానికి ఆ బ్యాంక్ అకౌంట్ అండర్ గవర్నమెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీ డబ్బులు సేఫ్, అక్కడ ఫ్రాడ్ అవ్వదు, మా కమిషన్ మాకు వచ్చేస్తుంది,
సో, ఫ్రాడ్ జరగదు. రెండో వ్యక్తి కొనడానికి అవ్వదు.
అవ్వదు.
హ్మ్.
సో అంతా రిజిస్టర్డ్ ఆన్లైన్ మొత్తం. ఇప్పుడు మీ పేరు మీద ఇల్లు ఉంటే మీ పేరు కొడితే మీ అండర్లో ఏమేమి ఇల్లులు ఉన్నాయి కూడా వచ్చేస్తుంది.
ఓకే.
సో యుఎస్ లాగా
హ్మ్. సో, ఎన్ని మీరు ఒక వ్యక్తి ఎన్ని కొనొచ్చక్కడ?
ఎంతైనా కొనుక్కోవచ్చు, మీ ఇష్టం.
హ్మ్. అవునా? అంటే కొన్ని రెస్ట్రిక్షన్ ఉంటాయేమో, ఇంతే ఉంటది. ఇంతే ఒక మనిషికి ఉండాలని.
అలా లేదు, కొన్ని ఏరియాస్ రెస్ట్రిక్షన్ ఉన్నాయి.
హ్మ్.
ఆ ఏరియాస్ లోకల్సే కొనొచ్చు, అరబిక్ పీపుల్.
హ్మ్. హ్మ్.
వేరే ఏరియాస్ ఫారినర్స్ కొనొచ్చు.
ఇప్పుడు మీరు దుబాయ్‌లో రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నప్పుడు అక్కడ ఏమైనా గ్రౌండ్ వర్క్ చేసారా? ఇలా ఇలా ఉండాలి ఇలా అని.
అండ్ నేను 3 మంత్స్ ట్రైనింగ్ చేసుకున్నాను ఒక కంపెనీతో టైఅప్ అయ్యి.
అంటే ఏం చేయకుండా అవ్వదు కదా! హ్మ్. హ్మ్.
3 మంత్స్ ట్రైనింగ్ అయింది. సో ఇప్పుడు నాకు మొత్తం తెలుసు, ఏ ఏరియాలో ఎంత కమ్మాలి, ఏ ఏరియాలో ఎలా బాగుంటుంది, ఏ ఏరియా నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర, అవన్నీ అవసరం నేర్చుకోవాలని.
హ్మ్. హ్మ్. బస్ స్టాప్‌లో అవన్నీ ఉంటాయా? మెట్రోలో, బస్ స్టాప్‌లో?
బస్ స్టాప్లు కూడా ఏసీయే అక్కడ,
ఓకే. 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 మొత్తానికి అన్నీ దగ్గరలోనే ఉంటాయి.
అన్ని దగ్గరే 20 మినిట్స్ ఎక్కడికైనా.
హ్మ్. అంటే దుబాయ్‌లో చాలా రిస్ట్రిక్షన్స్ ఎక్కువ. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఎక్కువగుంటాయి. ఏదైనా మిస్టేక్ చేస్తే కఠినంగా ఉంటాయని విన్నాం. సో, అంటే పెద్ద మిస్టేక్‌లు కాకపోయినా చిన్న చిన్నవి కూడా. అవన్నీ మీరు వచ్చే కస్టమర్‌లకి చెప్తారా? దానికింత జరిమానా కూడా చాలా ఎక్కువలో ఉంటాయనేసి చెప్తారా మీరు?
అవును అవును, అవన్నీ చెప్తాం.
హ్మ్.
రూల్స్ అందరికీ. ఇప్పుడు ఒక కస్టమర్ 2 మిలియన్ ఇన్వెస్ట్ చేస్తే ఆయనకి గోల్డెన్ వీసా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో వీసా వచ్చినప్పుడు అది 10 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది.
హ్మ్.
సో ఆయన అక్కడ రావాలంటే అక్కడ రూల్స్ కూడా ఆయనకి చాలా క్లియర్గా తెలియాలి.
హ్మ్.
ఇవి చేయకూడదు మీరు, ఇది చేస్తే ఫైన్ ఉంటుంది, అక్కడ drugs illegal,
హ్మ్. హ్మ్. హ్మ్.
death sentence immediately, murder చేస్తే డెత్ సెంటెన్స్ వెంటనే.
హ్మ్. వెంటనే. హ్మ్.
సో అక్కడ
ఇలా కోర్ట్‌లు, కేసులు ఏటుండవు.
ఇక్కడలాగా కూర్చోబెట్టి తిండి పెట్టి ఇయర్స్ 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 లాస్ట్లో వదిలేయడం అలా అక్కడ ఏం జరగదు.
హ్మ్.
అక్కడ చాలా స్ట్రిక్ట్.
హ్మ్. డ్రగ్స్ డ్రగ్స్ అయితే ఎళ్లి వేసేయడమే. <chuckles> ఓకే.
వేసేయడమే.
అంటే చిన్న చిన్నవి కూడా యాక్చువల్లీ ఒక సామాన్యుడు బతకాలంటే ఇక్కడ <smacks lips> చిన్న చిన్నవుంటాయి మనకు తెలిసి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు మనం మన కారిడార్‌లో డ్రెస్సులు ఆరబెట్టుకున్న ఫైను, లేకపోతే కారు మీద దుమ్మున్న ఫైను ఇలా చెప్పారు.
అవును అవును.
అవేంటంటే చూస్తే మనకి చిన్న చిన్నవిలా ఉంటాయి. బట్ దానికి ఫైన్‌లు చాలా ఎక్కువుంటాయని చెప్పారు.
ఫైన్ ఎందుకంటే ఇప్పుడు దుబాయ్కి ఒక మంచి ఇమేజ్ ఉంది.
హ్మ్.
మొత్తం వరల్డ్‌లో ఒక రెప్యుటేషన్ ఉంది. Dubai is a beautiful city అని.
హ్మ్.
సో, ఆ ఇమేజ్‌ని మెయింటైన్ చేయాలని ఈ ఫైన్స్ ఇంప్లిమెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు ఫైన్ లేకపోతే ఎవరు వినరు.
హ్మ్.
అన్ని డబ్బులు పే చేయకపోతే ఎవరు వినరు.
హ్మ్.
అది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరైనా నా మాట వినాలంటే <chuckles> మీ మీద ఫైనేసేస్తే మీరు కూర్చొని అక్కడ లెక్కుండా వింటారు.
హ్మ్. మూసుకొని వింటానా?
<laughs> అంతే.
సో, ఏస్తే ఏసారు గానీ కొంచెం డబ్బులు మాకిచ్చేయండి.
<laughs>
ఫైన్‌లు తిరిగేయకండి. అండ్ రైట్ అంటే ఇండస్ట్రీలో సినిమా ఇప్పుడు ఇండస్ట్రీలోకెళ్దాం, సినిమాల్లోకెళ్దాం అనే ఒక ఇంట్రెస్ట్ అయితే ఉందంట మీకు.
హ్మ్. హ్మ్.
ఆ! ఏంటి మరి ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తున్నారు. ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లు చేస్తారు ఏంటి?
నాకైతే హీరోయిన్ అవసరం లేదు.
హ్మ్.
నాకు హీరోయిన్ ఫ్రెండ్ లేకపోతే కామెడీ ఏదైనా ఉంటే, ఎందుకంటే I am a happy person.
హ్మ్. హ్మ్.
నేను కామెడీ రీల్స్ చేస్తూ ఉంటాను నా ఇన్‌స్టాగ్రామ్‌లో.
హ్మ్. చూసాను. ఇక్కడ మీరు చూస్తే ఇలా ఉన్నారు. ఒక్కో దగ్గర సీరియస్ ఉంటారు.
ఆ!
ఒక దగ్గర కామెడీ ఉంటారు. ఆ రీల్ చూస్తే మరి పిచ్చి నవ్వొచ్చింది.
<laughs> అవును. So, I am a very happy person. నాకు కామెడీ రోల్స్ ఉంటే చాలా నేను హ్యాపీగా చేస్తాననమాట.
హ్మ్. హ్మ్.
సో, యాస్ ఎ హీరోయిన్ అంటే చాలా డెడికేషన్ ఉండాలి.
హ్మ్.
చాలా యంగ్‌గా ఉండాలి అమ్మాయి. సో
మనం అన్ని కష్టాలు పడి వచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఆ యంగ్ ఉండదు. ఎందుకంటే ఎన్ని రోజులు ఏడ్చావు కాబట్టి అవన్నీ ఎటో వెళ్ళిపోతాయి.
<chuckles> ఆ! అవును.
So, okay. And ఇంకోటేంటంటే ఇది ఒకటి అడుగుతా, దాని గురించి తర్వాత చెప్తా.
హ్మ్.
సరే, 'బిగ్ బాస్' మీద మీ ఒపీనియన్ ఏంటి?
'బిగ్ బాస్' నా ఒపీనియన్ ఏంటంటే ఇది one of the best show
హ్మ్.
in our country అంటాను.
హ్మ్.
ఎందుకంటే ఆ షోలో ఎళ్ళాక ఆ షోలో ఎళ్ళాక మనుషులు నార్మల్ ఉన్న మనుషులకి ఎంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ దొరుకుతదంటే ఒక లైఫే చేంజ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను చాలా మంది గుర్తుపట్టరు.
హ్మ్.
మీ షో వల్ల ఏదో కొంతమంది పెరుగుతారు కానీ 'Bigg Boss' is one of the best platform.
హ్మ్. Telugu platforms. అదే తెలుగు పీపుల్‌కి. అవును.
తెలుగు పీపుల్‌కి.
2 తెలుగు రాష్ట్రాలకి ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్.
అవును.
హ్మ్.
స్ట్రగులర్స్‌కి మంచి ప్లాట్‌ఫార్మ్ అది.
హ్మ్.
దాంట్లో పేషెన్స్‌గా ఉండి గెలుస్తే ఇంకా లైఫే చేంజ్ అయిపోద్ది.
అవును. అందులోకెళ్తేనే ఫస్ట్ చేంజ్ అయిపోద్ది. ఎందుకంటే ఐడెంటిఫై వస్తది.
అవును.
ప్రతి ఒక్క యాక్టర్ కావచ్చు, ఆర్టిస్ట్ అవ్వచ్చు, మీలా మోడల్ అవ్వచ్చు, ఎవరికైనా recognition is very important.
హ్మ్. హ్మ్.
So, మనం ఇన్ని రోజులు పడ్డ కష్టం నలుగురికి తెలియాలనే కదా!
correct. అవును.
అలాంటి దాంట్లో ఒక బెస్ట్ రికగ్నిషన్ ఇచ్చి బయటకు పంపిస్తారు బయటికి.
అవును.
సో, ఓకే. వాళ్ళు ఛాన్స్ ఇస్తే ఎళ్తారా?
100%.
హ్మ్. అంటే కాదు, ఛాన్స్ ఇస్తే ప్రతి ఒక్కరు ఎళ్తారంటారు. వితౌట్ పేమెంట్ వస్తే ఎళ్తారా?
ఎందుకండి అలాగా?
ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు తెలిసి ఇక్కడ ఒక 1 మంత్ అయింది హైదరాబాద్ వచ్చి. సో అంతవరకు మేము ఫోన్ చేసా, దుబాయ్లోనే ఉన్నారు రాజేష్ గారు అన్నారు. మళ్ళీ ఇప్పుడు 1 మంత్ తర్వాత రేపే మరి ఫ్లైట్, మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
అవును.
అంటే మీరు ఉండే 4-5 మంత్స్లో 1 మంత్ ఇక్కడ ఇవ్వగలరు. అక్కడ కూడా ఇక్కడ ఉన్న క్లయింట్లను గ్యాదర్ చేసుకుంటూ మళ్ళీ తీసుకెళ్తారు. సో బిగ్ బాస్ అనేది ఒక 3 మంత్స్ అప్రోచ్కి 4 మంత్స్ ఉండిపోవాల్సి వస్తుంది. సో మీ టైం బాగుంటే లాస్ట్ వరకు ఉండగలరు. ఈ 4 మంత్స్లో మీరు సంపాదించుకునేది ఆల్రెడీ మీరు చెప్పారు చెప్పకూడదని.
<laughs>
సో ఖచ్చితంగా సంపాదించుకుంటారు. సో అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ నుండి కూడా రెమ్యునరేషన్ రాదు అంటే డేర్ చేస్తారా?
తప్పకుండా. ఆ ఫేమ్ వస్తే, ఆ ఫేమ్ వచ్చాక, ఆ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక అవన్నీ వచ్చేస్తాయి.
సీరియస్లీ?
సో it's okay.
ఓకే, ఎలా వెళ్ళాయో అలా వచ్చేస్తాయి అంటారు.
అవును.
సో ఫైనల్ మీ డ్రీమ్ ఏంటి?
నాకు ఒక ఫార్ములా ఉంది. Fame is equal to power, power is equal to money. మనకి పవర్ ఉంటే ఎవరైనా మాట వింటారు.
బయటికి కనిపించరు కానీ చాలా ఉన్నాయి.
<laughs>
సో మీ లైఫ్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీయెస్ట్ మూమెంట్ నేను క్రౌన్ గెలిచినప్పుడు, నా ఫ్యామిలీ హైదరాబాద్కి మూవ్ అయినప్పుడు. నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉండేదాన్ని కదా, నేను చాలా అటాచ్డ్ నా ఫ్యామిలీతో. సో వాళ్ళు దూరంగా వైజాగ్లో ఉండేవారు, నాకు చాలా హోమ్ సిక్ అయిపోయేది.
ఓకే.
సో వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు హైదరాబాద్లో, అదే హ్యాపీయెస్ట్ మూమెంట్.
అదే.
ఇంకా నా క్రౌన్ నేను గెలిచినప్పుడు, దాని తర్వాత దుబాయ్ న్యూస్లో నేను రావడం, ఫ్రంట్ పేజ్లో నేను రావడం, అవన్నీ హ్యాపీయెస్ట్ మూమెంట్.
ఓకే. అక్కడ న్యూస్లో కూడా దుమ్ము లేపుతున్నాగా రెండు దేశాల్లోనా?
ఎస్. <laughs> Thank you.
And okay, అంటే మీ లైఫ్లో నుండి ఈ డేని నేను ఎప్పుడూ మర్చిపోలేను, అదే ఒక డే తీసేయాలంటే ఇప్పటివరకు హ్యాపీయెస్ట్ మూమెంట్ అది. సాడెస్ట్ మూమెంట్లో ఈ డే తీసేయాలి అనుకుంటే ఏ రోజున తీసేస్తారు?
ఏ రోజైతే నా హస్బెండ్ గురించి నాకు తెలిసిందో, అమ్మో! అది చాలా కష్టంగా ఉంది ఆ రోజు. సో అలాంటి రోజు ఏ అమ్మాయికి రాకూడదు అనుకుంటాను.
ఓకే. సో ఆ రోజున తీసేద్దాం అనుకుంటాను. తీసేద్దాం, ఆ రోజున తీసేద్దాం. ఆ రోజు కోసం ఒక బెస్ట్ డే అని ఒక రోజుని కలిపేద్దాం మధ్యలో. సో ఫైనల్గా లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద నా ఒపీనియన్, లవ్ ఎగ్జిస్ట్, లవ్ అయితే ఉంటుంది. కానీ ఈ మధ్య మనుషులకి చాలా పేషెన్స్ తక్కువ, ఆప్షన్స్ ఎక్కువ, చిన్న తప్పు ఉంటే వదిలేస్తారు. సో అలా ఆప్షన్స్ వల్ల నువ్వు ఇది చేసావా సర్లే, ఇంకో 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 అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
అంటే ఈ మధ్య కాలంలో కొంతమందిని నేను ఇంటర్వ్యూ చేస్తే లవ్ అంటే ఏంటంటే సెక్స్ అనే ఒక దానికోసం దీన్ని వాడితే అక్కడికి వెళ్తారు అనే ఒక ఇదైతే నాకు ఒకరిద్దరు చెప్పారనమాట.
నేను యాజ్ ఏ పర్సన్ నా జోడియాక్ సైన్ లిబ్రా అన్నమాట.
హ్మ్.
So, we are people who crave for love. అంటే లవ్ అంటే మాకు లవ్ కావాలి.
హ్మ్.
ఎమోషనల్ అటాచ్‌మెంట్ కావాలి.
హ్మ్.
సో, సెక్సే అవ్వదు మా వల్ల.
హ్మ్. హ్మ్.
సో, నాకు ఎమోషనల్ అటాచ్‌మెంట్ లేకపోతే నేను ఎవరైనా ఫింగర్ పెట్టినా నాకు కోపం వచ్చేస్తది.
హ్మ్.
సో, యాస్ my experience, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే లవ్ ఈ మధ్య కష్టం దొరకడం.
హ్మ్. హ్మ్.
అందరూ చాలా ప్రాక్టికల్‌గా ఉన్నారు. ఆప్షన్స్ ఎక్కువున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి.
అవును.
అబద్ధాలు చెప్తారు. ఇద్దరు, ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ పెట్టుకుంటారు.
హ్మ్.
సో, అవన్నీ మళ్ళీ తెలుస్తాయి. మళ్ళీ బాధపడతాను.
హ్మ్.
ఎందుకు అని సింగిల్‌గానే ఉంటాను.
మరి అంటే లైఫ్ లాంగ్ సింగిల్‌గా ఉండిపోతారా? ఇంత అందాన్ని అలా వదిలేస్తారా?
<chuckles> బిగ్ బాస్‌లో పెడతాను కదా! అందం.
<laughs> తర్వాత వచ్చిన తర్వాత చాలా దొరుకుతాయంటారా?
<laughs> ఆ!
So, super and thank you so much. Wish you all the best. మీరు అనుకునేది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you అండి.
అండ్ మీరు పడ్డ స్ట్రగుల్స్ అన్నిటికి ఇప్పుడు ఒక మంచి రోజులు వస్తున్నాయేమో అనిపిస్తుంది నీకు నాకు తెలుసు.
Thank you. నాకు కూడా.
సో, వస్తున్నాయి అనుకుంటాను.
హ్మ్.
సో, తొందరలో మళ్ళీ మనం ఒక ఇంటర్వ్యూ చేద్దాం. సో, వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్దాం. I hope చెప్పాలనుకుంటాను.
తప్పకుండా.
Thank you so much and wish you all the best.
Thank you అండి.